బట్టలు ఇప్పేసుకుంటేనే చూస్తారా? ఏం చూపించాల్సిన అని చూపిస్తుంది ఆడది. మీరు వేసుకునే డ్రెస్సులు పెట్టాక మగ పిల్లలు కూడా మీ ఎట్టబడేది. ఏ అమ్మా కష్టం చేసుకుంటే బతకొచ్చు లైకుల కోసం, దేనికోసం అసలు ఆ బట్ట కట్టుకునేది ఏమిటికి? సిగ్గుకా సింగారానికా? కాబట్టి అన్ని చూపించుకుంటూ పోతారు, అన్ని చూపించుకుంటూ పోతే మరి వాళ్ళు ఎప్పటిపడికి ఏం చేస్తారు? ఎంబడిపడి ఆగం చేయక చేయక సంపక ఏం చేస్తారు? వేషాలు వేసి సోషల్ మీడియాలలో ఒక్కొక్క ఆడదైతే మరి భయంకరంగా చేస్తుంది. మీరు కనుక ఒక అమ్మకి అప్పకు పుడితే అవి మార్చుకోవాలి, మీకు సిగ్గు శరం కనుక ఉంటే అవి మార్చుకొని తర్వాత మిమ్మల్ని ఎవరు అంటే అప్పుడు మనం చెబుదాం వాళ్ళ పని. హైదరాబాద్ లో నా బిడ్డ ఏం ఎరగతోస్తుందోనని ఆడ తల్లిదండ్రులు ఆలోచన, నా కొడుకు ఏం ఎరగతోస్తున్నాని వీళ్ళు చేసి ఎలగబెట్టే ఏంటి అంటే ఏడా ఆడపిల్లలు మగపిల్లలు నా దృష్టిలో శుభ్రంగా ఇద్దరు చెడిపోయారు. ఆడపిల్లలు చెడిపోయారు, మగపిల్లలు చెడిపోయారు. వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు ఉండలేదు, వీళ్ళకి తగ్గట్టు వీళ్ళు ఉండలేదు. ఎవరు సంప్రదాయంగా ఉంటారు చెప్పండి? మీకు కోపం వచ్చినా ఏం లేదు, కానీ ఎవరు సంప్రదాయంగా ఉంటారు? ఆడపిల్లలు ఉండలేదు, మగపిల్లలు ఉండలేదు. ఇన్నాళ్ళ పిల్లలు చూస్తే మా బోటోళ్ళకి కొద్దిగా బాగా అనిపించేది. ఇప్పుడు మంచి వాళ్ళని చూసినా కూడా భయం అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ వేషధారణ, కుండ్లు కొట్టించుకోవటం ఏందో సినిమాలో కాసేపు సినిమా కోసం వాళ్ళు అవన్నీ వేసుకుంటారు. మన పిల్లలు ఇప్పుడు రియల్ కూడా ఏందో గీట్లు పెట్టించుకోవటం, గిండ్లు కొట్టించుకోవటం ఏం సాంప్రదాయంగా ఉంటే ఏమైంది? మగ పిల్లలు అట్లా కొట్టించుకున్న వాళ్ళు ఒకళ్ళు మంచి వాళ్ళే కావచ్చు, మంచి వాళ్ళే కావచ్చు. మా బోటోళ్ళు చూస్తే వీళ్ళు ఏంది అవతారం మీద ఉన్నారు, మంచిగా రవిడియా వీడేవుడు అన్నట్టు అనిపిస్తుంది. ఫ్యాషన్ లేదు, ఏం లేదు. దానివల్ల మీ భవిష్యత్తు పాడైపోతుంది. మగపిల్లలు మారండి, ఆడపిల్లలు మారండి, మీ భవిష్యత్తు కూడా మారుతుందమ్మా. మీరు వేసే వేషాలకి మీరు కట్టుకునే బట్టల విధానం కూడా కొద్దిగా మంచిగా సుడిదారులు ఉన్నాయి, ఇక వేసుకోవచ్చు అమ్మ, పంజాబ్ డ్రెస్సులు ఉన్నాయి. మీరు వేసుకునే డ్రెస్సులు పెట్టాక మగ పిల్లలు కూడా మీ ఎట్టబడేది. మీరు వేసుకుంటారు, ఎకారంగా పోతారు, ఎకసకాలు పడి అన్ని చూపించుకుంటూ పోతారు. అన్ని చూపించుకుంటూ పోతే మరి వాళ్ళు ఎప్పటిపడికి ఏం చేస్తారు? ఎంబడిపడి ఆగం చేయక చేయక సంపక ఏం చేస్తారు? మీరుండే తీరా మీరుంటే ఆ పొజిషన్ వాళ్ళకి కూడా రాదుగా. మీరేం ఎక్కువ చేస్తారు, మళ్ళీ ఎంబడి పడ్డాక ఎంబడి పడ్డారని చెబుతుంటారు. అది పద్ధతి కాదు కదా. మీరుండే ఆడత పండు పద్ధతిలో కూడా ఆడదండండి, మగవాడిని రెచ్చగొట్టే విధంగా ఉండకాకండి. బట్టలు వేసుకునే విధానం కానీ, వేషాలు వేసే విధానం కానీ కొద్దిగా సంప్రదాయం.
సోషల్ మీడియా Instagram లో కూడా అమ్మాయిలు అలాంటి బట్టలు వేసుకుని రీల్స్ చేయడం, వీడియోస్ చేయడం అంటే పొట్టి పొట్టి
అది చెబుదాం అనుకుంటా. ఏ అమ్మా కష్టం చేసుకుంటే బతకొచ్చు లైకుల కోసం, దేనికోసం అసలు ఆ బట్ట కట్టుకునేది ఏమిటికి? సిగ్గుకా సింగారానికా? వేషాలు వేసి సోషల్ మీడియాలలో ఒక్కొక్క ఆడదైతే మరి భయంకరంగా చేస్తుంది. ఏ వచ్చే డబ్బుతోటి నువ్వు తిని పంచ పరమాణాలు తినపోతే ఏమైంది నీ పొత్తుకి? పచ్చడి మెతుకులు వేసుకొని తిని గుట్టుకు బతకరాదు, మంచి కష్టం చేసుకొని బతకరాదు. అసలు అదేంది బట్టలు ఇప్పి చేసే సోషల్ మీడియా ఏందమ్మా? మంచిగా వేసుకొని చెయ్యి, నీకు కొట్టే వాళ్ళు కొడతారు లైట్లు, నీ పద్ధతి నచ్చే వాళ్ళకు ఉంటది. బట్టలు ఇప్పేసుకుంటేనే చూస్తారా? బట్టలు ఇప్పేసుకున్నవాడిని చూసేవాడు 10 పైసలు అంతే. బట్టలు ఇప్పేసుకోకుండా ప్రదర్శనగా చేసేవాళ్ళు 90 మంది ఉండరు అనుకుంటున్నా. అది సిగ్గు తెచ్చుకొని బట్టలు ఇప్పేసి ఎకారంగా తిట్టుకోవడం కూడా అయితే అసలు విడిగి తిట్టుకుంటారు చెల్లెళ్ళు ఆడపిల్లలు. ఎకారం తప్పి బుద్ధి లజ్జ కనుకుంటే మీరు అట్ట తిట్టుకోవద్దు. ఆడ జాతికి అవమానం కావద్దు, మీరు ఆడ జాతికి మచ్చ తేవద్దు. ఎందుకు ఫేమస్ కావటానికి ఆ తిట్లు? ఆ తిట్లు కాకపోతే ఇంకేం లేవువా మీరు బతకటానికి? ఇంకేం మార్గాలు లేవువా? అదే మార్గం ఎంచుకోవాలనా?
జనాలు కూడా అయ్యే చూస్తున్నారు కదా
మీరు చూడొద్దు, చూసే వాళ్ళు కూడా చూడొద్దు, అట్టటి వాళ్ళకి లైకులు కొట్టొద్దు. దేశాన్ని మన దేశం మీద ఉండ మన యూత్ని చెడగొట్టొద్దు. అట్టటి వాళ్ళని కూడా కొద్దిగా అందరం కలిసి ఖండిద్దాం వాళ్ళని. వాళ్ళు మారాల, ఆ వైఖరి మారాలన్నమాట. అట్ట పిల్లలు 14 ఏళ్ళ పిల్లలు మన ఆడ శాస్త్రం చంపింది ఏంది ఇట్టాటి చూసే. 14 ఏళ్ళ కాంచే ఇంక వాళ్ళకి బుద్ధులు పుడుతున్నాయి, అన్ని బుద్ధులు పుడుతున్నాయి, ఎక్కడ లేని బుద్ధులు ఏం చూపించాల్సిన అన్ని చూపిస్తుంది ఆడది. ఇన్నాళ్ళు ఆడది మానాన్ని పానంగా నమ్మి ఆడది ఇవాళ ఏముంది, మానాన్ని గాలి కుదిరి పెడుతుంది. గాలి కుదిరిపెట్టి ఇచ్చలవిడి తనానికి సరదాలకి ఫోన్ల వల్ల సరదాలు ఎక్కువైనాయి. ముందర ఫస్ట్ సరదాలు ఇరుసుకోవటం ఎక్కువైంది. ఇరుసుకోవటం సరదాలు ఎప్పుడైతే హై లెవెల్ హై రేంజ్, ఇప్పుడు జేబులో 100 పెట్టుకొని 1000లకు బేరం చేస్తారు చూసినవా, ఆ సరదాలు ఎక్కువైనాయి. ముందర ఫస్ట్ అవి మార్చుకోవాలి, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అవి మార్చుకోవాల్సింది. అవి మార్చుకుంటే అప్పుడు మన దేశం బాగుపడుద్ది, మన మగపిల్లలు బాగుపడతారు, మన ఆడపిల్లలు బాగుపడతారు. ఫస్ట్ నేను ఆడపిల్లలే చెబుతాను, నేను అమ్మను కాబట్టి ఆడపిల్లలే చెబుతాను. మీరు నన్ను తిట్టినా ఏం లేదు, కానీ మీరు అట్ట తయారయ్యి వాళ్ళు అట్ట ఎగబడటానికి కారణం మీరే, మీ వేషధారణే, మీరు వేసుకునే బట్టలే, మీరు వేసే వేషాలే, మీరు సోషల్ మీడియాలో మీరు చూపించే వికృత చేష్టలే. అవి మార్చుకోవాలి. మీరు కనుక ఒక అమ్మకి అప్పకు పుడితే అవి మార్చుకోవాలి. మీకు సిగ్గు శరం కనుక ఉంటే అవి మార్చుకొని తర్వాత మిమ్మల్ని ఎవరు అంటే అప్పుడు మనం చెబుదాం వాళ్ళ పని.
అంటే ఇప్పుడు సినిమాలో
ఆడపిల్లలు బట్టలు
వేసుకోవడం అంటే సినిమాలు బావాలని ఇంత పీలకలు కట్టి వేపిస్తున్నారు. దానివల్ల ఎవరికి నష్టం? దేశానికి నష్టం. దేశానికి ఒక మంచి మెసేజ్ వేయండి అయ్యా. మొన్న ఒక సినిమా వచ్చింది, ఒక్కటే పాట పెట్టారు. ఆ ఒక్క పాటలో కూడా 2 పీలకలు కట్టించిండు. ఏమన్నా దానివల్ల ఏమన్నా ఉపయోగం లేసిందా? సినిమా పైకి ఏమి లేవలేదుగా, పోయిందిగా.
వార్స్.
ఎందుకు పోలేదుగా? ఎందుకు మీరు కూడా కొంచెం మారి కొద్దిగా ఇదివరకు ఆ రోజుల్లో వచ్చిన సినిమాలు ఎంత బాగా పోయినాయి. ఒక్కొక్క సినిమాలు ఏం జడగంటలు వేసి పట్లు అంగలు కట్టి ఓణీలు వేసి చీరలు కడితే ఆ సినిమాలు ఇట్టు కాలేదా? ఈ పేలకలు వేస్తే ఇట్టు అవుతున్నాయి. ఈ పేలకలు వచ్చిన కాంచి అసలు ఇట్టు కాకుండా పోతున్నాయి. ఖర్చు ఎక్కువ పెరుగుతుంది, కోట్లు కోట్లు పెరుగుతున్నాయి, కానీ సినిమాలు పడిపోతున్నాయి. ఇన్నాళ్ళు ఏడాదికి ఎన్ని సినిమాలు వచ్చేది, ఇప్పుడు ఎన్ని సినిమాలు వస్తున్నాయి? ప్రొడ్యూసర్లకి కథలు రాసే వాళ్ళ పేర్లు నాకు సరిగ్గా పలకటం రాదు, కానీ ఆ సినిమా తీసే వాళ్ళందరూ కూడా ఆలోచించుకోవాలి. తల్లిదండ్రులు ఏమో వాళ్ళు ఏమో ఆడ కన్న కష్టాలు పడి పచ్చడి మెతుకులు వేసుకొని వీళ్ళకి మంచి పొజిషన్ ఇవ్వాలని చెప్పి వీళ్ళకి పంపించి కష్టపడి హైదరాబాద్లో నా బిడ్డ ఏమి ఎరగతోస్తుందోనని ఆడ తల్లిదండ్రులు ఆలోచన, నా కొడుకు ఏమి ఎరగతోస్తున్నాని వీళ్ళు చేసి ఎలగబెట్టే ఏంటి అంటే ఏడా వాళ్ళ సరదాల కోసం వీళ్ళు ఎడొచ్చి రెస్టారెంట్ అమ్మటి, క్యాంటీన్లు అమ్మటి, మళ్ళీ మామూలు బండ్లు అమ్మటి కూడా వద్దు వాటికి అయ్యొద్దు. రెస్టారెంట్ అమ్మటి దేశ వాళ్ళు వాడి జేబు ఖాళీ కావాలా, వాడి జేబు ఖాళీ కానీ ఇంకొకడు, ఇంకొకటి జేబు ఖాళీ కాగానే ఇంకొకడు. వీళ్ళకి మగవాళ్ళకి కూడా సిగ్గు ఉండాలి. ఏ ఎంతమందిని మారుతున్నాయి ఏంది ఒక్కొక్కటి ఒక్కొక్క దాన్ని చెబుతున్నా. అందరు అమ్మాయిలు అంటలేదు నేను, మళ్ళీ తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఒక్కొక్క అమ్మాయికి చెబుతాను నేను సిగ్గుంటే, ఒక్కొక్క అబ్బాయి కూడా చెబుతున్నా, నిన్ను మారుతుంది, నీ జేబు ఖాళీ కానీ ఇంకొకటి కాడికి పోతుంది, ఇంకొకటి కాడికి పోతుంది. అట్టడిగా సంపేది. మొన్న ఒక తల్లి ఏడ్చింది, నేను మర్చిపోయాను చెప్పటం. అమ్మాయి ప్రేమించింది అంట, అది చెడు బాకింది కాకపోతే ప్రేమించింది పాపం వాడు సిన్సియర్గా ప్రేమించింది. అట్టటువంటి నమ్మరు అమ్మాయిలు.
నమ్మరు అట్టటోడిని. పాపం ఆ తల్లి కడుపు గాలి వాడు చచ్చిపోయి ఊరేసుకొని వాడిని అట్ట అంత మోసం చేసింది అది. అది ఆడదైనా కూడా నేను ఆడదాన్ని అయినా కూడా అది అంత మోసం చేసి ఆ తల్లి అంత ఏడుతుంది. ఆ తల్లి కొడుకు వస్తాడా? ఇంకా తిరిగి వస్తాడా? నువ్వు ఎంతమందిని మోసం చేసుకుంటా పోతావా ఎట్టా? ఎంతమంది అమ్మ కడుపులు కాలుతో ఆ అమ్మ కొడుకు వద్దా? అన్నం చంపుకుంటూ పోతా. అందుకే అట్టాటోటిని నమ్మొద్దయ్యా. మీకు నేను చెబుతున్నా కొడకలారా, మీరు మాత్రం అట్టాటోటిని నమ్మొద్దు. ఏది మంచిది ఏది చెడుది చూసి తిరగండి. మీ జేబుల్లో డబ్బులు ఉన్న చేపే ఉంటాయి అట్టాటి. అవసరమైతే మిమ్మల్ని చంపి అది అట్టాటి రమ్ముల్లో పెట్టేది చంపి, ఆ చంపి ఎటో కళ్ళు వేస్తాయి. మీరు కూడా కొద్దిగా మారండి. ఆ అమ్మాయి కొద్దిగా తిప్పింది, ఒలుపు చూపించింది, వయ్యారాలు చూపించింది అని పోకాకండి, పోయి ప్రాణాలు తీసుకొని అమ్మ కడుపు గాలా కాకండి. కొడుకులకు చెబుతున్నా అది.
ఒక మాటలో చెప్పాలంటే అమ్మా, ఆడవాళ్ళకి ఇప్పుడు శరీరం మీద విలువ ఉందంటే లేదంటే ఇప్పుడున్న ఆడవాళ్ళకి?
ఇప్పుడున్న ఆడవాళ్ళకి ఇలువ లేదు, సోకులు ఎక్కువైన ఇలువలు లేవు. మానవ ఎన్నాళ్ళు మానవ అంటే ప్రాణంతో అభిమానించేది ఆడదాన్ని అనాలంటే. ఇప్పుడు మానవ అంటే ప్రాణంతో చూపిట్లా, మానాన్ని ప్రాణం కన్నా వదిలిపెడతారు అనమాట. ప్రాణాన్ని సలువుకు వదిలిపెడతారు. అటు చేత నాకు అది అనేది సరిగ్గా పలకరాట్లేదు, కానీ మీరు అర్థం చేసుకోండి. దాన్ని అంత ఇచ్చలవిడితనానికి వదిలేస్తున్నారు అనమాట. ఆడదాన్ని మానాన్ని అంత ఇచ్చలవిడితనానికి వదిలిపెట్టి ఇంకా అసలు సిగ్గు లేకుండా అటు చేస్తారంటేనే మీరే అర్థం చేసుకోండి. నేను దయచేసి చెబుతున్నా, ఓరైనా సరే అట్ట పెట్టడానికి ఎవరు ఎంకరేజ్ చేయకాకి. ఇవాళ నీతోటి ఉంటుంది మరి సరే, ఇంకా తర్వాత బాగలేదని ఇడిపోద్ది, మళ్ళీ పోయి ఓడి ముంచుద్దావా? ఆ ఓడి ముంచుద్ది, ఈయన ఓడి ముంచుతుంది. అసలు ఆ లివింగ్ రిలేషన్షిప్ అంటేనే అసలు ఈ పనికి మాలిన ఆలోచనలు. పెళ్లి ఖాతాలకు ఉండేదండి ఒక్కళ్ళిద్దరి ఇంట్లో. అది తప్పుడు సమాచారంగా దేశానికి యూత్కి అందించేది. అసలు అట్ట ఉండొద్దు. ఉన్న వాళ్ళు కలిసి ఉండలేరు. పెళ్ళైన వాళ్ళమే కలిసి ఉండాలా? జీవితాంతం ఉండేటట్టయితే నీకు పెళ్లి చేసుకునేది. మరి ఉండని కాడికి ఇప్పుడు కలిసి ఉంటావు, ఇప్పుడు నువ్వు చెడిపోతావు, అది చెడిపోద్ది. మరి తర్వాత ఎవరిని ముంచుతారు? నువ్వు వాడు కలిసి ఇద్దరు పోయి ఉన్న నాళ్ళు ఉంటారు సరదాగా. తర్వాత వచ్చే అమ్మాయి మరి పవిత్రంగా, నా మొగుడు కూడా పవిత్రంగా ఉండాలనుకుంటున్నా, నా పిల్లం కూడా బాగుండాలనుకుంటారు వచ్చే ఆయన. మరి ఏదో అది పోయిందిగా. మరి అందుకని ఆ బుద్ధి లేని పనులు చేయొద్దు. మనం ఎవరు కూడా ఎంకరేజ్మెంట్ చేయొద్దు లివింగ్ రిలేషన్షిప్ అని.
ఇప్పుడున్న జనరేషన్ కి, ఇప్పుడున్న అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా డబ్బు విలువ తెలుసా?
డబ్బు విలువ తెలియట్లేదు. దయచేసి డబ్బు విలువ తెలుసుకోండి. ఇప్పుడు ఉండే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఫస్ట్ అబ్బాయిలు తెలుసుకోండి. అయ్యా మీకోసం మీ అమ్మలు మీ మీద ప్రాణం పెట్టుకుని ఉంటారు. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క అమ్మకు ఒక్కొక్క మీ నాన్న ఒక్కొక్క నాన్న ఎండు వినపోతే తల్లి ప్రాణం అంతా కొడుకు మీద పెట్టుకొని ఉంటది. ఆ కొడుకే అమ్మాయిలు అమ్మటపడి ఆ డబ్బు ఖాళీ చేసుకొని ఆ తల్లిని చూసుకోకుండా ఆగమైపోతే ఆ తల్లి ఏమైపోవాలా? చెల్లి ఉంటది, తల్లి ఉంటది, అక్క ఉంటది, వాళ్ళే ఆయన మీద ఆధారపడి ఉంటారు. తండ్రి పట్టించుకోడు, తండ్రి తాగుబోతాడు అయి ఉంటాడు. ఆ కొడుకు మీద అన్ని ఆధారపడి ఉంటారు. ఆ తల్లి లాస్ట్ కి ఏమైపోవాలి? నువ్వు అమ్మాయి పిచ్చిలో పడి ఆడొచ్చి నువ్వు ఆగమైపోతే. దయచేసి ఏనండి కొడుకులకు నేను చెబుతున్నా, అది అమ్మాయిల మోజులో పడి జీవితాలు నాశనం చేసుకోవద్దు.